ఉన్నప్పుడు ఆయన వింటున్నాడు అన్నప్పుడు, సార్ దేవరకొండలో ఇదండి, డిండి రోడ్లో గుడి, అది ఇది, ఓకే అయిపోయింది. ఇది కూడా అంతే, వాళ్ళు ఏదో పనిలో ఉన్నప్పుడు అన్ని కోరుకొని సరస్వతి మాత ఇవ్వలేదు, సాయినాథుడు ఇవ్వలేదు అని దేవనింద చెయ్యొద్దు, అంతే కదండి. ఎప్పుడు వింటారు అంటే సంకల్పం అప్పుడు. అంతకుముందు ఏం చేస్తారంటే అశ్విని దేవతలని ఇద్దరు ఉంటారమ్మ గుర్రం ముఖముతో, వాళ్ళనే తథాస్తు దేవతలు అంటారు. ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరట అందరి దేవతల చెవుల దగ్గర ఉండి, మన సౌండ్ ప్రూఫ్ రూములు ఉంటాయి కొన్ని, సౌండ్ ప్రూఫ్ రూమ్లలో బయట ఎంత అల్లరి చేసినా లోపలికి వినపడుతుందా? వినపడుతుందా అండి? సౌండ్ ప్రూఫ్ రూమ్లలో వినపడదు, బయట వినపడుతుంది, లోపలికి వినపడదు. వీళ్ళు కూడా అంతే, చెవులు మూసేసి ఉంటారు వీళ్ళది. ఎందుకంటే అన్ని లోకాల్ని పరిపాలించారు, చాలా పనులలో ఉంటారు, డిస్టర్బ్ అవ్వద్దు అని. మనం ఎప్పుడైనా సంకల్పం చెప్పి గోత్రనామాలు చెప్తాం చూడండి, అప్పుడు చిన్నగా పక్కకు జరుగుతారు, రైల్వే గేట్ ఎత్తినట్టు ఇట్లా జరిగి దేవతకు చెప్తారు, స్వామి పిల్లలు ఏవో చెప్తున్నారు. అప్పుడు వాళ్ళు చెప్పండి ఆయన దేవరకొండ వాళ్ళు వచ్చారా చెప్పండి, ఆయన వాళ్ళిద్దరూ ఆవిడ వీళ్ళందరూ మన యొక్క మాటలు విని గ్రీన్ పెన్ను తీసుకొని ఈ 100 కోరారు ఈ పిల్లలు, ఓ 50 అన్న శాంక్షన్ చేద్దామని సంతకం పెట్టేస్తారు. అప్పుడు ఎందుకు అవ్వండి? ఖచ్చితంగా మీ పనులన్నీ అవుతాయి. ఎందుకు చెప్తున్నానమ్మా అంటే మీరు అందరూ పూజలు చేసుకుంటారు రోజు మీ అంతేనా? నేను ఇప్పుడు లాస్ట్ సన్మానం అంతా అయినాక గురువు గారితో మాట్లాడదామంటే నేను కారెక్కి వెళ్ళిపోదామని అనిపిస్తుంది. ఏదో వింటే వింటాను ప్రశాంతం, ఈ రోజు కొద్దిగా ప్రశాంతం. ప్రారంభంలోనే మన సంకల్పంలో వేద విజ్ఞాన ప్రచార పరిషత్, దాంట్లో ఎక్కడ ధన సంపాదన పరిషత్ లేదండి. శ్రీమాత, మీరు వచ్చారు కదా మన సంస్థకి, దాని పేరు మొత్తం చదివారు, శ్రీమాత వేద విజ్ఞాన ప్రచార పరిషత్. వేదంలో ఉన్న విజ్ఞానాన్ని అమ్మవారి అనుగ్రహంతో, నాకేం రాదండి, నేను లర్నింగ్ లేని ప్రచారం చేయాలి. కార్యక్రమం చేస్తున్నప్పుడే కదండి, వేరే వాడు వారం పెట్టుకుని అందరినీ పిలిచి లేనిపోనివన్నీ నింపి వెళ్తున్నాడు, వాళ్ళైతే వెళ్తారు, ఎవరని నేను చెప్పను. మనం ఇప్పుడన్నా ఇట్లాంటప్పుడన్నా చెప్పుకోకపోతే గురుస్థానంలో ఉన్న మేమే కదా చెప్పాలి. మేము చెప్పకపోయినా మీరు వినకపోయినా రేపు తరానికి ఏమీ తెలియదు. సాయినాథ్ మహారాజుకి. చెట్టు కొమ్మ కొట్టేది మధ్యలో ఆపాను కథ నాకు చేస్తా కాబట్టి చెప్తాను మీకు. 12 నిమిషాల సీరియల్ రోజు, నిన్నటిది కొంత చూపిస్తాం, రీక్యాప్ అని రేపు వచ్చేది కొంత చూపిస్తాం, టెన్షన్ పెడతాం. వేలం పాటలో సరస్వతి మాత పాడేసుకుంది. ఇంకా రెండే చీరలు ఉన్నాయి, అవి రేపు మధ్యాహ్నం. ఎందుకంటే ఇప్పుడు ఇంటిస్తే మీకు 24 గంటల టైం ఉంటుంది, చర్చలు చేసుకుంటారని వినిపిస్తున్నాను. సంకల్పం చెప్పండి, దేవీ దేవతలందరూ విని మీ కోరికలు నెరవేర్చబోతున్నారు. ఓం అందరూ చెప్పండి నేను చెప్పినట్టుగా. మమ అస్మాకం స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం అఖండ మమ కృత వ్యాపార వాణిజ్య ఉద్యోగ విద్యా దిన అభివృద్ధ్యర్థం మమ సహకుటుంబస్య శరీర. ఇంకా ఇంకొంచెం మాసోత్సవ, రోజు కుదరదా, వారం కుదరదా, నెల కోటున్నది ఏమైనా ఇంకా కొంచెం అండి. అయనోత్సవ 6 నెలల కోటి, ఉత్తరాయణానికి కోటి, దక్షిణాయనానికి కోటి. అది కూడా కాదండి, ఇంకో మాట ఉంటే మాట్లాడండి. ఇక లేదు సంవత్సరానికి ఒకసారి నువ్వు చేయవలసిందే. ఓన్లీ ఈ దేవతలకే కాదమ్మా. వచ్చే నెల పేరు ఏంటండి? తెలుగు నెల వచ్చే మాసం పేరు ఆ వచ్చేది. ఈ 2 నెలల్లో ఏం జరుగుతాయి ఊర్లలో? గట్టిగా ఏం కాదండి, ఇదేమి బోర్డ్ ఎగ్జామ్ కాదు, రిజల్ట్లు ఏముండవు, ఫెయిల్ ఏమవ్వరు. బోనాలు, బోనం అంటే మనిషి తింటే భోజనాలు. ఆ భోజనంలో జా తీసేయండి, ఏమైంది? బోనం. అబద్ధంలో బా తీసేస్తే అర్థం. మనం అర్థంలా ఉండాలి, బాగా పెట్టద్దు మధ్యలో. అబద్ధం అంటే అబద్ధానికి అర్థాన్ని, అర్థం నిజం చెప్తుంది కదా. నాకు ఇక్కడ బాగాలేకపోతే బాగాలేదనే చూపిస్తుంది. బాగున్నారు గురుగారు, సూపర్ ఉన్నారంటే మీరు నన్ను ఇంప్రెస్ చేయడానికి అంటారు. అద్దంలో చూస్తే నేను ఎట్లున్నానో అర్థమవుతుంది, అది నిజమే చెప్తుంది. అట్లనే భోజనం అంటే మనం తినేది, దేవుడికి ఇస్తే బోనాలు. ఎప్పుడు చేస్తారమ్మా? సంవత్సరానికి ఒకసారా, సంవత్సరానికి రోజు చేస్తారు? చూడండి, ఆ గుళ్ళకు కూడా వార్షికోత్సవాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. మన వేదము ఈ గుళ్ళకు చేశారు కానీ గ్రామదేవతలు వదిలిపెట్లా, దానికి వార్షికోత్సవం ఉంది ప్రతి ఊర్లో. హైదరాబాద్ నవాబులు కూడా చేశారు గోల్కొండ ఖిల్లాలు. అక్కడే ప్రారంభం అవుతుంది ఆషాఢ మాసంలో, అక్కడ స్టార్ట్ అయ్యి అక్కడ ఆషాఢ మాసంలో పెద్ద గోల్కొండ అని మాకు అవుటర్ దగ్గర ఉంటుంది. అక్కడ శ్రావణ మాసంలో స్టార్ట్ అయ్యి మన ఊర్లలో చేసుకోవాలని శాస్త్రం. ఆషాఢం రాజధానిలో, శ్రావణం అన్ని గ్రామాల్లో, రాజు అయ్యాక ప్రజలు చేసుకోవాలి. ఇది రూట్. మీరు ఎవరి పిల్లలు అడిగితే చెప్పాలి, అక్కడోసారి మనకోసారి ఎందుకు, లష్కర్ అయినాకనే మనం ఎందుకు చేయాలి, లాల్ దర్వాజా అయినాక మనం ఎందుకు చేయాలి? అది రాజధాని, రాజు ఉంటాడు, రాజు చేసుకున్నాక ప్రజలు చేయాలి. ఆయన చేసి మనం అంటాం కదండి. అప్పుడు కూడా రాజగోపాల్ రెడ్డి గారు వచ్చారండి మనం చేసినప్పుడు కూడా. నాయిని నరసింహారెడ్డి గారు ఏ స్వర్గంలో ఉన్నారు, పెద్ద మనిషి, ఆయన మంచి భక్తులు. ఆయన కూడా చాలా ఓపికగా వచ్చి కూర్చొని పెద్ద స్వామి వారితో మాట్లాడారు. ఇక్కడే మాట్లాడారు. నేను ఆకుపచ్చ కలర్ పంచ కట్టుకున్నాను, నేను నాకు బాగా గుర్తుంది. నాకు ఇంత పెద్ద షీల్డ్ ఇచ్చారు, వీళ్ళు కూడా ఇచ్చారు నాకు. పెద్ద పెద్ద ఉంటాయండి. మీరెంత పెద్ద మనసు అంత పెద్ద షీల్డ్ ఇస్తారు, అందరు చిన్న చిన్న ఇస్తారు. అంటే ఈసారి కూడా ఇమ్మని కాదు, ఇంటి ఎట్లా.
నేను ఇవ్వట్లే కదండి. అట్లాగా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు. ఇది పోయడము అంటే ప్రాణం పోయడం. ఎలా చెంబించేదో పోయిస్తున్నారు అనుకోకండి, ప్రాణం పోయడం. ఆ నీళ్లు పోస్తే ప్రాణం పోసినట్ట అని నాలాంటి తెలవ తయారు కావాలంటే నేను నీళ్లలోనే మునిగున్నా. నీళ్లలో ఉంటాం కాబట్టి నీళ్లు పోసుకుంది అంటారు. ప్రతిష్ట చేసేటప్పుడు కూడా ఫస్ట్ నీళ్లలోనే పెడతాం విగ్రహాన్ని, జలాదివాసము అని. నన్ను పిలిస్తే ఇదే బాధ, క్లారిటీలు క్లియర్లు, టైం చెప్పినా ఆ టైం మీద దృష్టి ఉండదు. వివరంగా చెప్పాలని ప్రయత్నం. ఎందుకంటే మిమ్మల్ని ఎవరన్నా అడిగితే చెప్తారు. ప్రతిష్ట అంటే చెప్తాం, నీళ్ళు ఎందుకు పోస్తామో చెప్తాం, వార్షికోత్సవం ఎందుకో చెప్తాం. అంత గుడ్ స్టూడెంట్స్ అవ్వాలి మీరంతా. దేవరకొండ అంటే అన్నీ తెలవాలి మనకు. దేవతలు, మీరు ఎంత అదృష్టవంతులు, దేవతలు ఉన్న ఊర్లో ఉన్నారు. నేను పత్రికలు అదే రాశాను, పూర్వం దేవతలు ఉన్న ఊరు.
ఓం
అగ్నిదోతం ప్రణీమహే హోతారం విశ్వవేదసం.
అస్య యజ్ఞస్య సుకృతో
ఓం జాతవేదసేతునవామతో. ఇంకో నలుగురికి ఇవ్వండి.
వేదః
కూర్చోండి సార్, మీరు వెళ్ళి కూర్చోవచ్చు.
విశ్వానావే వదంతరిదాగ్నిః తామగ్నివర్ణాం తపదాజ్వలంతీం వైరోచనీం కర్మఫలైర్విదుష్టా
వెలిగించిన వాళ్ళు కూర్చోండి. దుర్గా దేవి గోం శరణమహం ప్రపద్యే సుసరసి సరసే నమః. ఇంకో నలుగురు రండి నాయన,
అగ్నే త్వం పారయానవ్య అస్మాన్ అగ్నే అస్వన్మనసాగృణానాం మోచ్య విదాతనోనా పృతనాదితగుం సహమానముగ్రమహిమిగం భువేమ పరమాసదత్తాద్ ప్రణఃపరసదత దుర్గాణి విశ్వాక్షామదేవో అతిదురితాద్యగ్నిః ప్రత్నాశకమేభ్యో అధ్వరే తనాశో దానవ్యత్తదత్తే వాంఛాగ్నే ధనవం విప్రయస్మాన్
రండి నలుగురు. చెయ్యండి సార్, పట్టుకోండి. ఇంకో నలుగురు పాండ్రయ్య గారు రండి. ఇంకొక నలుగురు.
సర్వమర్దమే మాబంధోర్వాదస్వక్షణాశని
కాండా కాండా ప్రరోహంతే పరుష పరుష పరి
దేవానాదోర్వే ప్రథమసహస్రేణ శతేన
యా శతేన ప్రధనోహి సహస్రేణ విరోహతి.
తస్యాతే దేవి.
ఓం దీప.
వేళ సాయి సన్నిధిలో మరికొద్దిసేపట్లో 116 రూపాయలు ఇచ్చినటువంటి శ్రీ జాల నరసింహారెడ్డి గారు, అదేవిధంగా 3 క్వింటాల బియ్యం దాత అయినటువంటి మారుపాముల సురేష్ గౌడ్ గారు, తదుపరి ఇంటి కార్యక్రమానికి 15,116 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు శ్రీ ఇల్లేంద్ర శ్రవణ్ కుమార్ ధర్మపత్ని అన్నపూర్ణ దంపతులు రావాలి.
రండి నాయన, పేర్లు పిలిచిన వాళ్ళు రావాలి. అమ్మ గణపతి దగ్గర
శ్రీ కనకమల్ల గురుమూర్తి గారు, శ్రీ పల్లా కరుణారెడ్డి గారు, శ్రీ పోరెల్లి మనోజ్ గారు, శ్రీ లోకస్థాయి పద్మారెడ్డి గారు, శ్రీ చిలివెలు చంద్రమౌళి గారు.
శ్రీ సోమ లక్ష్మయ్య గారు, శ్రీ గోవింద శేఖర్ గారు, శ్రీ శీలా మధు గారు, శ్రీ దేవ దామోదర్ గారు, శ్రీ జగన్ కృష్ణయ్య గారు, శ్రీ అనిల్ జంపారెడ్డి గారు, శ్రీ నిర్మల గారు, శ్రీ అలుపల్లి భాస్కర్ రెడ్డి గారు, శ్రీ చిట్టుకూరు మల్లయ్య గారు, శ్రీ గోవింద అర్జున్ గారు, శ్రీ ముత్యాల గారు, శ్రీ వరతి శ్రీధర్ గారు, తిరుపతి మురళి గారు, శ్రీ సముద్రాల ధనంజయ గారు, బాలపల్లి రమయ్య గారు, శ్రీ కళ్యాణ్ మోహన్ గారు, శ్రీ యాసారి రెడ్డి గారు, శ్రీ బాల రమేష్ గారు, శ్రీ లక్ష్మయ్య గారు, శ్రీ పప్పులూరి లక్ష్మీరావు గారు, శ్రీ వరదే శంకరనాయక్ గారు మరియు శ్రీ కోటూరి నారాయణ గారు, శ్రీ బండారు జగదీశ్వర్ గారు, శ్రీ రామయ్య గారు, శ్రీ కృష్ణ గారు, శ్రీ తలకొండ కృష్ణయ్య గారు, శ్రీ మిరియాల చిన్నపరచయ్య గారు, శ్రీ వాసన కోటేశ్వరరావు గారు, శ్రీ సాధు రాము గారు, శ్రీ గంగి శ్రీనివాస గారు, శ్రీ వరం యాదయ్య గారు, శ్రీ ఉచ్చపల్లి వెంకటేశ్వర గారు.
అమ్మ పేర్లు పిలిచిన వాళ్ళు వచ్చేస్తుండాలి మా లైన్లో.
వీరంతా ఇటు కార్యక్రమానికి 5,116 రూపాయలు ఇచ్చి ఈ యొక్క 12వ వార్షిక ఎల్లవేళ శ్రీ కుంచపూడి సురేష్ గారు, రుణపతి సత్యనారాయణ గారు.
దేవాయ
దాతలు అదేవిధంగా శ్రీ కుంచపూడి లక్ష్మణ్ ధర్మపత్ని అరుణ దంపతులు 11,250 రూపాయలు బహుకరించి.
అదేవిధంగా దొడ్డి అశోక్ గారు, ముత్యంపూడి శంకర్ గారు, పల్ల కరుణారెడ్డి గారు, సాధు శ్రీనివాస్ గారు, మోర భీష్మాచార్య గారు, మోరటి శంకర్ గారు, తడకమల్ల గురుమూర్తి గారు, సముద్రాల జ్ఞానేశ్వర్ గారు, చిల్లిరెడ్డి చంద్రమౌళి గారు, లోకసాని పద్మారెడ్డి గారు, చీర మధు గారు, బోరవెల్లి మనోజ్ గారు, తాడపల్లి ధనంజయ గారు, మోర కృపాచారి గారు, విజయ్ కృష్ణయ్య గారు, రామిడి విజయ్ కుమార్ గారు, అల్లిపల్లి భాస్కర్ రెడ్డి గారు, నట్టా అంజయ్య గారు, దాడిపల్లి రాధాకృష్ణ గారు, తిప్పర్తి రమేష్ రెడ్డి గారు, వరం చంద్రశేఖర్ గారు, కేతవాపు రామునాయక్ గారు, కృష్ణ జయశ్రామ్ గారు, అత్త శ్రీనివాసరెడ్డి గారు, పెట్టువాళ్ళ బాలనరసింహ గారు, జక్కా కృష్ణారెడ్డి గారు, శ్రీశైలం యాదవ్ గారు, జక్కుల అనిల్ గారు, రాయశ్రీ రామకృష్ణారెడ్డి గారు, రామణ లక్ష్మయ్య గారు, గంగే ఎల్లయ్య గారు, కర్ణాటక కృష్ణయ్య గారు, ఆకుపట్ల విశ్వనాథం గారు, రోహిణి సింగ్ గారు, నీల బుచ్చయ్య గారు, కామిశెట్టి వెంకన్న గారు, ముచ్చపూడి యాదయ్య గారు, కర్ణాటక గోవర్ధన్ గారు, బూరు మురళి గారు, కర్ణాటక యాదయ్య గారు, చింతల వెంకటేశ్వర్లు వినాయక ప్రెస్ గారు, భట్టాల జనార్దన్ గారు, నాగమల్ల వెంకటేశ్వర గారు, పెద్ద నరసింహ గారు, ఇమ్మడి భద్రయ్య గారు, పత్రి నాగేశ్వర గారు, కావటి బాలయ్య గారు, భట్టాల జగదీశ్వర్ గారు, సోమ నరేంద్ర గారు, నీల హరిబాబు గారు, ఆలపల్లి సూర్య గారు, నామల భరతయ్య గారు, సముద్రాల నరసింహయ్య గారు, శీల భద్రయ్య గారు, నాగపల్లి దామోదర్ గారు, కోల శ్రీనివాస్ గారు, ఇరుముల మురళి గారు, నీల లక్ష్మయ్య గారు, ఎత్త శ్రీనివాస్ గారు, కు కృష్ణరెడ్డి గారు, కనకమల్ల మల్లేశ్వర్ గారు, కుంచాల పూర్ణయ్య గారు, నైని శ్రీనివాస్ గారు, వెంకట రఘురాములు గారు, కోరిక అర్జున్ గారు, హనుమంత్ వెంకటేష్ గౌడ్ గారు, చేపూరి జగన్ గారు, మందిరి హనుమంత్ రెడ్డి గారు, పుట్టి శ్రీనివాస్ గౌడ్ గారు, సంగ రామరెడ్డి గారు, కొల్లూరు నరసింహ గారు, కోరటి సుబ్రహ్మరెడ్డి గారు, యాపల్లి మోహన్ రెడ్డి గారు, బ్రహ్మ పర్వారెడ్డి గారు, బొడిగ రవీంద్ర గౌడ్ గారు, మురుగాల సబిత గారు, కర్ణాటక కృష్ణయ్య గారు, ఎల్పి యాదయ్య గారు, సముద్ర నాగేష్ గారు, రాజుల రమేష్ గారు, గౌరు రాఘవేంద్ర గారు, కుంచపూడి వెంకటేష్ గారు, బి సత్యసాయి గారు, కర్ణాటక గోవర్ధన్ గారు, ఎం సంతోష్ కర్ణాటక గోవర్ధన్ గారు, ఆలపల్లి ప్రసాద్ గారు, వేపటి రమేష్ గారు, ముఖ్యమంత్రి అశోక్ గారు, వరపర్తి శ్రీధర్ గారు, వాస కోటేశ్వర్ గారు, వంగవీటి అభిమన్యు గారు, వరం యాదయ్య గారు, కర్ణాటక శ్రీని గారు, చంద్ర వెంకటేశ్వర గారు, చేతిపల్లి బాలరాజు గారు, వనపర్తి మురళి గారు, సముద్రాల సత్యనారాయణ గారు, డాక్టర్ మద్ది విజయ్ కుమార్ గారు, కోటంగంటి కోటేశ్వరరావు గారు, తిరుపతి శ్రీనివాస్ గారు, సిరివేలు, అదేవిధంగా కుంజపల్లి రాము లక్ష్మి గారు, కుంజపల్లి రామచంద్ర గారు, సంద్రాని వెంకటయ్య గారు, కరసాల విజయమ్మ గారు, లంకా వెంకటేష్ యాదవ్ గారు, కొత్త పూర్ణచంద్రరావు గారు, సోమవారపు వెంకటేశ్వరరావు గారు, శీలా హరిదాస్ గారు, లంకా వెంకటేష్ యాదవ్ గారు, కొత్త సుబ్బారావు గారు, పగలూరి భద్రీరావు గారు, నట్టిపల్లి శేషాద్రి గారు, కొంచెం నరేంద్ర గారు, సాధు రాము గారు. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుని సమర్థ సద్గురు సాయినాథునికి 18వ వార్షిక శుభవేళ మీ స్వహస్తాలతో బాబా వారికి అభిషేకం చేసే అవకాశం ఉంది. దయచేసి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుని బాబా వారికి మీ స్వహస్తాలతో అభిషేకం చేసే అవకాశాన్ని.
కమిటీ మెంబర్ మీకు తెలుసు కదండి, 18వ వార్షికోత్సవం వస్తుంది కదా అన్నాడు. ఎవరు? శ్రవణ్ గారు. ఏమోనండి, అవునే. ఇప్పుడు అంటే స్వతంత్రం ఎక్కువ ఆయనకి నా మీద. సరేనండి వస్తుంది. ఏమేం చేద్దామంటే బుధ గురువారాలు కదా అంటే డిసైడ్ అవ్వదు. అంటే అది భగవంతుడి నిర్ణయం, ఆయన కాదు నిర్ణయం. ఆయన భగవంతుడి నిర్ణయం కాబట్టి ఇంత అద్భుతమైన తిథులలో పడ్డాయి, గుర్తుపెట్టుకోండి. సరేనండి, అసలు బుధ గురువారాలు అంటే నెలలో చాలా బుధ గురువారాలు వస్తే ఏ బుధ గురువారాలు చెప్పండి నాకు అంటే, అదేనండి 26, 27 మీకు తెలుసు కదా అంటే స్వతంత్రం. సరేనండి, మరి ఏం చేద్దాము, దాంట్లో గొప్పది ఏదన్నా ఉండాలి. టక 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 టక. మామూలుగా అయితే ఒక గంట ఆలోచించి చెప్తాను, సాయంత్రం చెప్తాను, నేను చెప్తాను ఎప్పుడైనా అని ఒకసారి ఫోన్లు ఎత్తాను, తర్వాత 2-3 రోజులకో సంవత్సరాలకో నేను పలుకుతుంటాను. నేను రిటర్న్ ఫోన్ చేయడం ఖచ్చితంగా, అందుకే రేపు ఎల్లుండి బాగా వర్షాలు పడతాయి. అసలు రిటర్న్ ఫోన్ చేయడం అనేది ఎవరినైనా అడిగితే చెప్తారు, శర్మ గారు నిజంగా చేసిండ్రా మీకు అది నిజమా కలనా అంటే అదొక బ్యాడ్ నేమ్ ఉంది నాకు. విత్ ఇన్ 1 అవర్ కూడా తిరగలేదండి, 15-20 నిమిషాల్లో ఫోన్ చేశాను. అయ్యా మనం రెండవ రోజు ఆశ్లేష బలి చేసుకునబోతున్నాం, ఉత్సవాలు, ఉత్సవ పూజలు ముందు రోజు, అభిషేకాలు, ఆ దేవత మూలమంత్ర హోమాలు ఉదయము సాయంత్రము, నెక్స్ట్ డే 3-4 విశేషాలు అద్భుతాలు సాయినాథుడు సంకల్పం తెప్పించాడు నాకు బుద్ధిలో. ఆయనే అంటున్నాడు 18, అన్ని 18 సంఖ్యతో నాకు చెయ్యండి అని చెప్పాడు కదమ్మా. నువ్వు వెళ్ళిపోతే ఎట్లా బాబా, నేను ఎక్కడికి వెళ్తాను రా, నేను మీతో మాట్లాడుతూనే ఉంటా. సాయి అంటే పోయి అని పలుకుతా, సమాధి నుండే మీకు సమాధానం ఇస్తా అన్నాడా? మరి సమాధానం ఇచ్చాడు. 18 వస్తువులు అన్నీ 18తో, 2 ఇటుకలు లేకపోతే 2 రూపాయలు తీసుకురా.
ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
తన్నో నంది ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి.
తన్నో నంది ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే సువర్ణభక్షాయ ధీమహి.
తన్నో గరుడ ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి.
తన్నః షణ్ముఖః ప్రచోదయాత్.
వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి.
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో రుద్ర
వజ్రనఖాయ విద్మహే దీర్ఘదగ్రోష్ట్రాయ ధీమహి.
తన్నో నారసింహ ప్రచోదయాత్.
భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి.
తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
వైశ్వానరాయ విద్మహే లీలాయ ధీమహి.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
గోపాలాయ విద్మహే గోపీజనవల్లభాయ ధీమహి.
తన్నః శ్రీకృష్ణ ప్రచోదయాత్.
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి.
తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి.
తన్నో హనుమత్ ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి.
తన్నో గరుడ ప్రచోదయాత్.
దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి.
తన్నో దత్త ప్రచోదయాత్.
ఓం హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి.
తన్నో హంస ప్రచోదయాత్.
వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి.
తన్నో వాణీ ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గే ప్రచోదయాత్.
వాసవ్యై చ విద్మహే కన్యకా పరమేశ్వర్యై చ ధీమహి.
తన్నో వాసవి మాతా ప్రచోదయాత్.
శేషాచలాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి.
తన్నో వెంకటేశ్వర ప్రచోదయాత్.
సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా.
సర్వగో హరతు మే మామంధార్వాదప్రణాశనే.
ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో సదా శివో.
శివో మే అస్తు సదా. యో వేదాదో స్వర ప్రోక్తో.
ప్రకృతిరేడయ పరస మహేశ్వర.
సాంగ శ్రీ షిరిడి సాయినాథ స్వామినే నమః. త్రిమూర్త్యాత్మక శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. జ్ఞాన సరస్వతీ దేవ్యే నమః. శ్రీ గురుపాదుకాభ్యో నమః. పూర్వదేవతాయే నమో నమః. పరివార దేవతాయ నమో నమః. ఆవాహిత దేవతాయ నమో నమః. పాదార తవ పాదారవిందయోః అనేక.
కూల్చినావు, భక్తితోడమును జనులను కాచినావు, బాల్యమందు తాటకిని కూల్చినావు, భక్తితోడమును జనులను కాచినావు. దయనే చూపుమా దరినే చేర్చుమా, దయనే చూపుమా దరినే చేర్చుమా, దయతో మమ్ము చూడుము దానవంతకా. రఘుకుల నందన రాక్షస మర్దన, రఘుకుల నందన రాక్షస మర్దన.
శివుని విల్లు చేత భూమి విరిచినావు, అందాల సీతను పెండ్లాడినావు. శివుని విల్లు చేత భూమి విరిచినావు, అందాల సీతను పెండ్లాడినావు. మధురం మధురము రామనామము, మధురం మధురము రామనామము, ధనుజులను కూల్చినావు దశరథ రామ. రఘుకుల నందన రాక్షస మర్దన, రఘుకుల నందన రాక్షస మర్దన, కౌసల్యా సుప్రజ రామచంద్ర.
ఇంకెప్పటికీ బయటపడము అన్న దాంట్లోంచి బయటపడతారట. ఆనందం పెరుగుతుందట, సంతోషం పెరుగుతుందట, సంపాదన పెరుగుతుందట, స్థిరాస్తులు పెరుగుతాయట. కొండంత అండగా గణపతి మీకు తోడుంటాడట. ఆ గణపతి హోమం నిన్న రాత్రి కూడా చేశాం. మీ అందరికీ బాగుండాలని ఇప్పుడు కూడా మళ్ళీ గణపతి హోమం సూక్ష్మంగా ప్రారంభం చేసి మిగతా హోమంలోకి వెళ్తున్నా. గణపతి హోమం జరుగుతోందమ్మా. తర్వాత ఈ ఉత్సవ సంబంధమైన హోమాలు ఉంటాయి, సాయంత్రం కూడా ఉంటాయి. ఈ వార్షికోత్సవం సంబంధించినటువంటివి. హోమము, యజ్ఞము, యాగము అంటే ఏమిటి? సాక్షాత్తు దేవతలకి ప్రత్యక్షంగా మనము ఆహారాన్ని తినిపించడమే యజ్ఞము అంటే. గుర్తుపెట్టుకోండి, మనం మామూలుగా నైవేద్యాలు పెడితే ఏం చేస్తాం? మరి 18 నైవేద్యాలు పెడతాం. ఇట్లా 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 చేయి చూపించి, ఇప్పటిదాకా చెప్పాను కదా 5 సార్లు చేయి చూపించండి, ఇంకేముంది తర్వాత మనమే తినేస్తాం. కానీ యజ్ఞం చేస్తే అట్లా చేయడానికి లేదు, దేవుడికి సమర్పించవలసిందే, వేయడమే. దాంట్లో వేయడము అంటే ఆహుతి అయిపోతుంది, మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం లేదు. భగవంతుడికే మంటని చూడండి, దేవతల యొక్క నాలుకల్లాగా ఉంటాయి. 33 కోట్ల మంది దేవతల నాలుకలట. ఏ మంత్రం చెప్పి వేస్తే ఆ దేవుడి నాలుక మీద మనం వేసే ద్రవ్యాలు పడతాయట. అంతేకాదమ్మా, అగ్నిదేవుడు 33 కోట్ల మంది యొక్క ముఖస్థానమట, ముఖమట. అగ్ని ముఖావై దేవతాః, దేవతలకు ఏం తినిపించాలన్నా అగ్నిదేవుడి ద్వారా పంపించవలసిందే. అదే ఇప్పుడు.